ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? దేవునిలో ముందుకు కొనసాగుతున్నారా? దేవుని ఆత్మచేత నింపబడుతున్నారా? మీ ప్రతి అవసరతల నిమిత్తమై దేవుని మీదే ఆధారపడండి. ఆయన మీకు సదా తోడుగా ఉండి మీ జీవితాలను మార్చునుగాక. ఎప్పుడైనా దేశాన్ని పరిపాలించే నాయకుడు కానీ, రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుడు కానీ మనల్ని పిలిచి మనతో మాట్లాడితే మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం, చాలా ఉబ్బి తబ్బిబ్బైపోతాం. అదే దేవుడు సూటిగా మనతో మాట్లాడితే అది ఇంకెంత ఆనందం కలిగిస్తుందో మీ మాటలకే వదిలేస్తూ ఉంటున్నాను. బైబిల్ గ్రంథంలో కూడా ఒక స్నేహితుడు తన యొక్క ప్రాణ స్నేహితుడితో ఈ మాట చెప్తున్నాడు. అదేమిటో తెలుసా? దేవుడు నీతో మాట్లాడిన మేలు అని యోబు గ్రంథము 11వ అధ్యాయము 5వ వచనంలో చెప్పబడుతుంది. ఈ యొక్క వాక్యాన్ని ఆ యొక్క వ్యక్తి యోబుతో చెప్పడానికి గల కారణం ఏమిటంటే, ఆనాడు యోబు యొక్క జీవితము చాలా నిందారహితంగా ఉండేది, చాలా గొప్పగా ఉండేది. మంచి ఆస్తిని కలిగి కుమారులను కుమార్తెలను కలిగి తన యొక్క జీవితం అంతా చాలా సంతోషంగా నడిపించుకుంటున్న సమయంలో సాతానుడు దేవుని దగ్గరికి వెళ్ళి శోధించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. ఆ విధముగా దేవుడే సాతాన్ని యోబుకి అప్పగించాడు. కానీ తన యొక్క ప్రాణములకు మాత్రం ఎటువంటి హాని కలగకూడదని దేవుడు స్పష్టంగా సాతానుతో చెప్తూ ఉంటున్నాడు. ఆ విధముగా సాతానుడు యోబును శోధించడం ద్వారా తన ఆస్తిని కోల్పోతున్నాడు, తన యొక్క కుమారులను కుమార్తెలను కోల్పోతున్నాడు, తన యొక్క ఆరోగ్యాన్ని కూడా కోల్పోతున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా కోల్పోయి తన జీవితం అంతా కూడా ఎంతో గాఢాంధకారమైన స్థితిలోనికి వెళ్ళినప్పుడు అతని యొక్క ముగ్గురు స్నేహితులు యోబు దగ్గరకు వచ్చి పరామర్శించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ విధంగా వారు ఏమని పరామర్శిస్తున్నారంటే, నీకు ఇంతగా ఆస్తి నష్టము కానీ, ఆరోగ్య నష్టము కానీ, అదే విధంగా కుమారుల కుమార్తెల నష్టం కానీ ఎందుకు జరిగింది అంటే, నీలో ఏదో పాపం ఉన్నది, నీలో ఏదో దోషం ఉన్నది, దేవునికి ఆయాసకరమైన క్రియలు నువ్వు చేస్తున్నావు కాబట్టి ఇటువంటి శోధన వచ్చింది, ఇటువంటి వేదన నువ్వు ఎదుర్కొంటున్నావని తన యొక్క ముగ్గురు స్నేహితులు యోబుతో వాదిస్తూ ఉంటున్నారు. అలా వాదిస్తున్నప్పుడు యోబు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నేను చాలా నిర్దోషిగానే ఉన్నాను, ఎటువంటి పాపమును చేయలేదు, ఎటువంటి పాపము జోలికి కూడా పోలేదు, కానీ ఈ యొక్క శోధన ఎందుకు వచ్చిందో నేను దేవుణ్ణి అడుగుతాను అని ఆ యొక్క స్నేహితులతో వాదిస్తున్నాడు. అటువంటి సందర్భంలో అతని యొక్క స్నేహితుడైన జోఫరు చెప్తున్న మాటే ఈ యొక్క యోబు గ్రంథంలోని 11వ అధ్యాయంలో 5వ వచనంలో మాటగా మనకు వ్రాయబడుతుంది. దేవుడు నీతో మాట్లాడిన మేలు అని. అవును, దేవుడు మనతో మాట్లాడితే అది ఎంతో మేలుకరంగా ఉంటది. కేవలము మానవ మాత్రులు మాట్లాడితే, దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులు మాట్లాడితేనే మనం ఎంతో సంతోషిస్తూ ఉంటాం, ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తాం, ఎంతో ఉబ్బితబ్బిబ్బైపోతాం. అదే దేవుడే మనతో సూటిగా మాట్లాడితే మన యొక్క జీవితం ఎంత సుందరంగా మార్చబడుతుందో మనం ఒకసారి ఆలోచించుకుందాం. సరే, దేవుడు మనతో మాట్లాడితే ఎటువంటి కార్యాలు జరుగుతాయి, అసలు దేవుడు మాట్లాడితే మనం ఎటువంటి మేలును పొందుకుంటాం అనే విషయాల్ని ఒకటి రెండుగా ఈరోజు చర్చించుకోబోతున్నాం. మొదటిగా, దేవుడు మనతో మాట్లాడితే కనుక మనము ఏమి చేయాలో అది మనకు తెలియజేయబడుతుంది. రెండవదిగా, దేవుడు మనతో మాట్లాడితే మన యొక్క సమస్యలను కానీ మన యొక్క సందేహాల్ని కానీ నివృత్తి పరుచుకోవడానికి మనకు ఆసరాగా ఉంటూ ఉన్నది. మూడవదిగా, దేవుడు మనతో మాట్లాడితే కనుక భవిష్యత్తులో జరగబోయే విషయాలను కూడా మనము గ్రహించగలుగుతాం. ఈ యొక్క మూడు అంశాలను మనం పరిశీలించినట్లయితే, మొదటిగా దేవుడు మనతో మాట్లాడితే మనం ఏమి చేయాలో అది మనకి తెలియజేయబడుతుంది. ఆది కాండము 17వ అధ్యాయంలో దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడు సూటిగా, నేను నా యొక్క నామాన్ని మీతోనూ మీ యొక్క కుటుంబస్తులతోనూ స్థిరపరుస్తున్నాను అని అంటూ ఉన్నాడు. అంతేకాకుండా తరతరముల వరకు కూడా నీవు, నీ యొక్క కుటుంబస్తులు, నీ యొక్క సంతానం అంతా కూడా నేను స్థిరపరుస్తాను, నీ పిల్లల పిల్లలను కూడా నేను ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడుతూ అతనికి చెప్తున్నాడు, నీ యొక్క కుటుంబస్తులు అందరూ కూడా సున్నతి చేయబడాలి అని హెచ్చరిక చేస్తున్నాడు. ఆ విధంగా అబ్రహాము దేవుని యొక్క మాటను విని తనకు తెలిసిన ఆ యొక్క సమాచారాన్ని తన యొక్క సంతానానికి నేర్పిస్తూ ఆ విధంగా తన యొక్క సంతానం అంతా కూడా దేవునిలో ఎదగడానికి ఆస్కారంగా నడిపించబడుతూ ఉన్నాడు. నేడు నీతో కూడా దేవుడు మాట్లాడితే మనము ఏమి చేయాలో అది మనకు బయలుపరచబడుతుంది. ఆనాడు ఆ యొక్క అబ్రహాముకు అది బయలుపరచబట్టే తన యొక్క సంతానం అంతా కూడా దేవునిలో బలంగా ఎదుగుతున్నది. తన యొక్క సంతానం అంతటికీ కూడా దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చి మేలుల చేత తృప్తిపరుస్తున్నాడు. ఒకవేళ ఇప్పటి వరకు దేవుడు నీతో మాట్లాడకపోతే ఇకనైనా నాతో మాట్లాడండి ప్రభువా అని అడగండి. రెండవదిగా, దేవుడు మనతో మాట్లాడితే మన యొక్క సందేహాలన్నింటినీ కూడా మనం నివృత్తిపరచుకోవచ్చు. ఆనాడు దేవుడు మోషేతో ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. మోషే అంటున్నాడు, నేను ఈ యొక్క ప్రజలను నడిపించడానికి నాకు శక్తి చాలదు, నేను నోటి మాంద్యము గలవాడను, నేను ఎందుకు పనికిరాని వాడను అని చెప్తూ ఉన్నప్పుడు దేవుడు అతనితో సూటిగా మాట్లాడుతున్నాడు. మాట్లాడి తన యొక్క సందేహాలన్నింటినీ కూడా నివృత్తిపరుస్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళాలి, ఏమి చేయాలి, ఏ విధంగా యొక్క ప్రజల్ని ముందుండి నడిపించాలి అనే విషయాలన్నింటినీ కూడా దేవుడు ఆ యొక్క మోషేకి నేర్పిస్తున్నాడు. నేటి కాలంలో నీవు కూడా అనేకమైన సందేహాలతో నివృత్తి పరచబడక ఎంతగానో బాధపడుతున్నావా, వేదన చెందుతున్నావా? అయితే నా దేవుడు నీతో మాట్లాడితే గనక నీ యొక్క సందేహములన్నీ కూడా దేవుని నామంలో నివృత్తి పరచబడతాయి. మోషేతో మాట్లాడిన దేవుడు నేడు నీతోను కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మూడవదిగా, దేవుడు మనతో మాట్లాడితే గనక భవిష్యత్తులో ఏమి జరగబోతుందో అది మనకు బయలుపరచబడుతుంది. ఆనాడు దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. నా కుమారుడా సమూయేలు, సమూయేలు అని పిలిచినప్పుడు ఆ యొక్క సమూయేలు బాలుడిగా ఉన్నందున అతనికి అర్థము కాక తన యజమానుడైన ఏలీ దగ్గరకు వచ్చి చెప్తూ ఉన్నాడు. ఆ విధంగానే సమూయేలు చెప్పినప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. భవిష్యత్తులో ఏమి జరగబోతుందో, ఏలీ యొక్క కుమారులు ఎటువంటి పాపము చేసి అతని యొక్క సంతానమును ఏ విధంగా నాశనము చేయబోతున్నానో అనే భవిష్యత్తులో జరగబోయే విషయాల్ని దేవుడు సమూయేలుకి చెప్తూ ఉంటున్నాడు అనమాట. నేటి కాలంలో మనతో కూడా దేవుడు మాట్లాడితే మన యొక్క జీవితాల్లో కూడా ఏమి చేయాలో తెలియపరచబడతాయి, మన యొక్క సందేహాలు నివృత్తిపరచబడతాయి. అదేవిధంగా భవిష్యత్తులో మన యొక్క బ్రతుకులు ఏ విధంగా ఉండబోతున్నాయో అనే అంశాలను కూడా మనం నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి ఆస్కారంగా ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు కూడా దేవుడు మనతో మాట్లాడకపోతే కనుక ఇక నుండైనా దేవుడు మనతో మాట్లాడమని కోరుకుందాం. దేవుని ఆత్మచేత నింపబడి ప్రతి విషయంలోనూ దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ మనం ముందుకు సాగితే గనక మన యొక్క బ్రతుకులు కూడా అబ్రహాము వలె, మోషే వలె, సమూయేలు వలె వారి యొక్క జీవితాల్లో జరిగిన గొప్ప కార్యాలని మనము కూడా చూడడానికి ఆస్కారం కలుగుతుందన్నమాట. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. ప్రభువా, దేవుడు నీతో మాట్లాడితే ఎంతో మేలు అని నీవు వాక్యం ద్వారా సెలవిస్తున్నావు. ఆనాడు అబ్రహాముతో మాట్లాడు, మోషేతో మాట్లాడు, సమూయేలుతో మాట్లాడు, వారి యొక్క కార్యాల్లో నీవు ముందుండి నడిపించు. ప్రభువా, ఇంతకాలం అయినప్పటికీ కూడా నేను నీతో మాట్లాడలేకపోతున్నాను, నీ యొక్క స్వరాన్ని కూడా నేను వినలేని దీన పరిస్థితుల్లో ఉంటూ ఉన్నాను. ప్రభువా, నాలో ఏమైనా దోషము, నాలో ఏమైనా అడ్డుబండలు నీకు నాకు ఉంటే గనక ప్రభువా, దయచేసి వాటిని మన్నించండి, క్షమించండి. నీ విలువైన రక్తము చేత కడిగి నాతో ఈ రోజే మాట్లాడమని బ్రతిమలాడుకొనుచున్నాం. నీ హస్తము, నీ ఆత్మ అభిషేకము ప్రతి ఒక్క బిడ్డకి నువ్వు అందించమని ఈ చిన్న ప్రార్థన యేసే నామములో అడిగి గోజాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.